నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఇంట్లో పూజా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు భగవంతుడికి సమర్పించే తాంబూలాన్ని మేము ఎలా తయారు చేస్తామో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. భగవంతుడికి మాత్రమే కాకుండా ఇంటికి వచ్చిన అతిథులకు విందు భోజనం తర్వాత తాంబూలాన్ని ఇలాగే తయారు చేసి ఇస్తూ ఉంటాం. ఆ విధానాన్ని ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. తాంబూలం కోసం లేత తమలపాకులను తీసుకోవాలి. వాటి తొడిమలను, చివర్లను కట్ చేసుకోవాలి. పూజలో భగవంతుడికి పెట్టే తాంబూలంలో మూడు తమలపాకులను వాడతాము. ముందుగా కొంచెం సున్నము, యాలకుల పొడి, పచ్చకర్పూరం పొడి, జాజికాయను తురిమితే పొడిలాగా వస్తుంది, ఆ జాజికాయ పొడి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది జాపత్రి. జాపత్రి కూడా కొంచెం వేసుకుంటాం. అలాగే సోంపు. ఇది వక్క పొడి. ఎండు కొబ్బరి పొడి కూడా తాంబూలంలో వేస్తాము. కొంచెం పటిక బెల్లాన్ని కూడా వేసుకోవాలి. దీన్నే మిశ్రీ అని కూడా అంటూ ఉంటాం. చివరగా తేనె వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా తమలపాకును అలా చుట్టుకొని పైన లవంగంతో గుచ్చుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తాంబూలాన్ని పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైర్యుతం కర్పూర చూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం అంటూ ఆ భగవంతుడికి భక్తితో సమర్పిస్తే తప్పకుండా స్వీకరిస్తాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks.